Hi friends, welcome back to our channel Manasa Manu vlogs. మొన్న జైన్ టెంపుల్ పార్ట్ 1 అయితే పెట్టా కదండి, ఇది పార్ట్ 2 సోమేశ్వర స్వామి ఆలయము. మనకి ఎంట్రన్స్ మెయిన్ వచ్చేసరికి ఇట్లా ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. లోపలికి వెళ్ళిన వెంటనే పెద్ద ధ్వజస్తంభము, అలానే కింద వచ్చేసరికి వినాయకుడు, పక్కన కుమారస్వామి ఉంటారండి. దాన్ని కొంచెం బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇలా నంది అయితే ఉండింది. ఇలా కొంచెం లోపలికైతే వెళ్ళాలి మనం గుడికి దర్శనం చేసుకోవాలంటే. మనకి ఇటు సైడ్ అంతా కూడా పెద్ద మ్యూజియం అయితే ఉందండి. ఫస్ట్ అయితే టైం లేట్ అయిపోతుంది కదా, మేము వెళ్ళేసరికి 11:15 అయిందనమాట. ఇంకా అందుకని దర్శనం చేసుకున్న తర్వాత మీకు మ్యూజియం అయితే చూపిస్తాను. ఇలా కొంచెం లోపలికైతే వెళ్ళాలి. ఇది ఎంట్రన్స్ అండి గుడి లోపలికి వెళ్ళాలంటే. ఈ విధంగా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి ఫస్ట్ ఫస్ట్ ఇలాగా శివుడు అట్లానే నంది అయితే కనిపిస్తుందండి. చూడండి, బోర్డు వచ్చేసరికి చండికాంబ సమేత స్వయంభూ సోమేశ్వర స్వామి దేవస్థానము, కొలనుపాక, భువనగిరి డిస్టిక్లో ఉందండి మనకి ఇది టెంపుల్ అనేది. ఇలా కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత మనకి పంచముఖ శివలింగం అయితే కనిపిస్తుంది గర్భగుడికి ఎదురుగా. తర్వాత గుడి లోపలికైతే వెళ్ళామండి. పంతులు గారు అప్పటికి అభిషేకం అంతా అయిపోయిందని హారతి అయితే ఇచ్చి దేవుడి దగ్గర పెట్టిన బొట్టు అయితే ఉంటుంది కదా, అది అందరికైతే పెట్టారు. ఇక్కడ సోమేశ్వర స్వామి ఇదేనండి, సోమేశ్వర స్వామి స్వయంభూ వెలిసిన లింగం అనమాట. శక్తి పీఠాల్లో పంచపీఠాలు ఉన్నాయి కదండి, దాంట్లో ఇది ఒక పీఠము. మనకు వచ్చిన వెంటనే పక్కన మల్లికార్జున స్వామి శివుడు అయితే ఉంటాడనమాట. దాని పక్కన మనకి చండికాదేవి అమ్మవారు అయితే ఉండింది విగ్రహము. చూడండి, దగ్గరికి అయితే చూపిస్తున్నాను. తర్వాత అట్లాగా కొంచెం బయటికి అయితే వచ్చేసిన తర్వాత మనకి రైట్ సైడ్లో ఇట్లా వీరభద్ర స్వామి అయితే విగ్రహం ఉండింది. చూపిస్తున్నాను జూమ్ చేసి దగ్గరికి చూడండి. తర్వాత మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి ఏమో ఇలాగ ఆంజనేయ స్వామిది అయితే ఉండిందనమాట. తర్వాత బయటికి వచ్చినాక రైట్ సైడ్లో కొంచెం ఇట్లా ఈ విధంగా లోపలికైతే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మనకి అక్కడైతే ఒక శివలింగం అయితే ఉంది. మీరు ఇక్కడ చూసారంటే కనుక ఇది కింద నేలకి కలిసిపోయి అయితే మనకి కన్స్ట్రక్షన్ అయితే చేయలేదండి, విడిగా అయితే ఉండింది. ఒక బండరాతి మీద తీసుకొచ్చి అయితే పెట్టారు. లోపల శివలింగం కూడా అంతే. మనకి ఇక్కడ కోటి లింగాలు అయితే ఉండేయంటండి. ఈ కోటి లింగాల్లో కొన్ని 1001 లింగాలు అయితే తగ్గాయని చెప్పని ఈ ఒక్క లింగంలోనే మనకి 1001 లింగాలను అయితే ప్రతిష్ఠించి ఒక లింగంలోనే పెట్టారంట. తర్వాత మనము ఇలాగా వచ్చేసిన తర్వాత బయటికి లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఇంకొక శివలింగం అయితే ఉందండి. అక్కడికి కూడా అయితే లోపలికి వెళ్ళాము. మనకి ఇక్కడ ఉన్న ఈ శివలింగాలు ఇవన్నీ కూడా మనకి చాలా అంటే చాలా పురాతన కాలమే అండి. అప్పట్లో తవ్వకాల్లో దొరికితే వాటిని తీసుకొచ్చి అయితే ఇక్కడ ప్రతిష్ఠించి అయితే ఉంచారు. స్వయంభూ అక్కడికక్కడ కట్టినవి అట్లాగే ఏర్పరిచినవి అయితే ఏవి కావన్నమాట. అన్నీ కూడా మనకి తవ్వకాల్లో దొరికి తీసుకొచ్చి పెట్టినవే. చూసారంటే కనుక మీకు కింద బండరాయి ఒకటి ఉందండి, దాని మీద మనకి శివలింగాన్ని అయితే పెట్టారు. ఇక్కడ మీరు చూసారంటే కనుక ఈ శివలింగం మీద కొన్ని గీతలు అయితే ఉన్నాయి కదా, దీన్ని సోమసూత్రం అంటారు. మనం దీన్ని కనుక దర్శించుకున్నట్లయితే 1000 సార్లు దర్శించుకున్న పుణ్యభాగ్యం అయితే కలుగుతుంది. అలానే ఒక్కసారి అభిషేకం చేపించుకున్నామంటే కోటి సార్లు అభిషేకం చేపించుకున్న పుణ్యభాగ్యం అయితే కలుగుతుందండి. తప్పకుండా ఒకసారి అయితే మీరు ఈ టెంపుల్ విజిట్ చేయండి. తర్వాత బయటికి అయితే వచ్చేసాం. దర్శనం చేసుకున్న తర్వాత మీకు మ్యూజియం అయితే ఉందన్నాను కదా టెంపుల్ ఎంట్రన్స్లో, ఆ మ్యూజియం అయితే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఉన్న ఈ విగ్రహాలన్నీ కూడా చాలా అంటే చాలా పురాతన కాలమే అండి. 10, 11 సెంచరీల్లో ఉన్న దొరికినటువంటి విగ్రహాలు. ఇక్కడ చూడండి, మీకు చూపిస్తున్న మహిషాసుర మర్దిని విగ్రహం చూసారంటే కనుక 10, 11 శతాబ్ద కాలం నాటి విగ్రహం అండి. అంటే చూడండి ఎంత పురాతన కాలం అంటే అంత పురాతన కాలంది. దాని పక్కనే వచ్చేసరికి శివపార్వతుల విగ్రహం అయితే ఉందండి. తర్వాత వచ్చేసరికి కుబేర స్వామి, దాని ముందే వచ్చేసరికి ఒక శివలింగం అయితే మనకి కనిపిస్తూ ఉండింది. ఇక్కడ చాలా అంటే చాలా విగ్రహాలు ఉన్నాయండి. ఒకటి కాదు, రెండు కాదు, అన్నీ కూడా చాలా అంటే చాలా శతాబ్ద కాలం నాటి విగ్రహాలు ఇవన్నీ. మనం ఇట్లాంటి టెంపుల్ని ఒక్కసారైనా లైఫ్లో అయితే మనం దర్శనం అనేది తప్పకుండా చేసుకోవాలండి. నేను మీకు ఇందాక చూపించాను కదా సోమసూత్రం అని, అటువంటి శివలింగాన్ని మనం దర్శనం చేసుకోవాలంటే ఎన్నో పుణ్యం ఉంటే కానీ, ఎంతో పుణ్యము అదృష్టం కలుగ చేసుకుంటే కానీ మనమైతే దర్శనం చేసుకోలేము. ఆ భాగ్యం అయితే మాకు కలిగింది. చాలా చాలా హ్యాపీ అనిపించింది. తప్పకుండా మీరు కూడా ఒకసారి అయితే వచ్చి ఈ టెంపుల్ని అయితే దర్శనం అయితే చేసుకోండి. చాలా అంటే చాలా పురాతన కాలం ఇవి. ఇక్కడ మనకి విష్ణు విగ్రహము, అట్లానే వచ్చేసరికి రాముల వారి విగ్రహము చూడండి. అలానే మనకి ఇంకా బ్రహ్మ, ఇవి కొన్ని వచ్చేసరికి విగ్రహాలు అయితే పాడైనాయండి. కొన్ని అయితే చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్తో అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే. ఇది వచ్చేసరికి మన పక్కన మళ్ళీ శివుడు అండి. ఇలా కొన్ని విగ్రహాలు సగం విరిగిపోయి అట్లాగైతే ఉన్నాయి. ఇది వచ్చేసరికి సప్తమాతృకలు, వేరే చోట క్లియర్గా ఉంది, నేను మీకైతే చూపిస్తాను. ఇంకా ఇక్కడ వచ్చేసరికి పరశురాముడు అండి. ఇంకా పక్కన వచ్చేసరికి కొన్ని శిలాశాసనాలు అయితే ఉన్నాయి. దాని మీద చూసారా, సూర్యచంద్రుడి బొమ్మలు అయితే ఉన్నాయి. అలానే వీటి మీద కొన్ని రాసి అయితే ఉన్నాయంటే అవి ఏంటో మనకైతే అర్థం కావట్లేదు. కానీ ఇవి చాళుక్యుల కాలం నాటి శిలాశాసనాలు. వీటి మీద ఏవో రాసి అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, బోర్డు అయితే మీకు కనిపిస్తుంది, కళ్యాణ చాళుక్య అని చెప్పి. మనకి దీని మీద రాసినవి కన్నడ భాషలో అయితే రాశారండి. ఇవన్నీ చాళుక్యుల కాలం నాటివి అయితే అండి శిలాశాసనాలు ఇవన్నీ కూడా. మనకి ఒక సైడ్ అయితే ఇవైతే ఉన్నాయి, ఇంకో సైడ్ అయితే మీకు చూపిస్తాను. అటు సైడ్ ఇటు సైడ్కి వచ్చేటప్పుడు మనకి టెంపుల్ ఎంట్రన్స్లో లోపల మనకి ఇట్లాగా అయితే ఉంటదన్నమాట మొత్తం కూడా సైడ్స్. అటు సైడ్ అయితే మనం చూసాము. ఇప్పుడు మనకి రైట్ సైడ్లో ఎలాగున్నది ఏంటి అనేది అయితే మనము చూపిస్తాను చూడండి. చాలా అంటే చాలా విగ్రహాలు అయితే ఉన్నాయి అన్నీ కూడా. ఇక్కడ కూడా కొన్ని శిలాశాసనాలు అయితే ఉన్నాయండి. ఇటువైపు కూడా కొన్ని శిలాశాసనాలు, వాటి మీద కూడా ఏవో రాసి అయితే ఉన్నాయి. మనకైతే అవి లాంగ్వేజ్ అయితే అర్థం కావట్లేదు, కొన్ని రాసి అయితే ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ గజలక్ష్మి అమ్మవారు అయితే ఉన్నారు చూడండి. అటు ఇటు ఏనుగులు వచ్చి మధ్యలో గజలక్ష్మీదేవి అయితే ఉంది. చూసారా, విగ్రహం అయితే మనకి ఎంత క్లియర్గా నీట్గా అంత బాగా అయితే ఉండిందో, చెక్కు చెదరకుండా బాగా ఉండింది. అలానే మనకి టెంపుల్ పైన ఉంటది కదండి, అదనమాట మనకి స్ట్రక్చర్లో అయితే ఉంటదన్నమాట. ఈ విధంగా అయితే ఉంటుంది. అలానే పక్కన వచ్చేసరికి సరస్వతీదేవి అండి. చూసారా, ఈ విగ్రహం అయితే ఎంత నీట్గా ఎంత బాగా అయితే ఉందంటే అంత బాగుండింది. ఫినిషింగ్ అయితే చాలా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. తర్వాత ఇది వచ్చేసరికి మనకి జైన్ విగ్రహం అండి. ఇవి కూడా కొన్ని ఇక్కడే తవ్వకాలు అయితే దొరికాయి. ఆ విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ జైన్ టెంపుల్ అయితే పెట్టుకున్నారు వాళ్ళు. ఇంకా అలానే ఇంకా వేరే వేరే కొన్ని కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయండి. కొన్ని కొన్ని బాగున్నాయి నీట్గా, కొన్ని అయితే ఏమో శిథిలావస్థల్లో కొంచెం సగం విరిగిపోయి అట్లాగైతే ఉన్నాయి. ఇక్కడ చూసారంటే కనుక ఇది వచ్చేసరికి నటరాజ స్వామి అండి. ఇదిగోండి ఈ విగ్రహం చూసారంటే కనుక నాగరాజ అన్నమాట. చూసారా బొమ్మ అనేది మనకి ఎంత నీట్గా ఉందంటే అంత నీట్గా క్లియర్గా చాలా అంటే చాలా బాగుంది. పక్కన వచ్చేసరికి ఇది సింహం అండి. అలానే ఈ పక్కన వచ్చేసరికి ఎలిఫెంట్ రైడర్ అంట. బట్ ఎలిఫెంట్ మాత్రమే ఉండింది, పైన రైడర్ మాత్రం లేదు. అది విగ్రహం అనేది పాడైపోయింది. ఆ ఉన్న కొంచెం వరకు తవ్వకాల్లో దొరికింది అయితే తీసి పెట్టారు. ఇది వచ్చేసరికి 12వ శతాబ్దంలో అండి ఆ విగ్రహం అయితే మనకి. తర్వాత ఇక్కడ వచ్చేసరికి ఏనుగు మీద సవారీ అయితే చేస్తూ ఉన్నారు. ఇది ఒక విగ్రహము. అలానే ఇది వచ్చేసరికి చోళుడిది ఏదో సంబంధించిన విగ్రహం అంటే చోళులది. అలానే ఇంకా వచ్చేసరికి ఇంకా చాలా చాలా విగ్రహాలు అయితే ఉన్నాయండి. ఇది వచ్చేసరికి చండికా అమ్మవారు. తర్వాత ఇక్కడ వచ్చేసరికి కాలభైరవుడు అండి. మనకి చూసారంటే కనుక కత్తి కూడా ఉంది ఆయన చేతిలో అయితే. పక్కన ఇంకొచ్చేసరికి మహిషాసుర మర్దిని అమ్మవారు. దీని పక్కన వచ్చేసరికి సప్తమాతృకలు అయితే ఉన్నాయండి. ఇక్కడ ఇంత క్లియర్గా అయితే లేదు, వేరే చోట అయితే చాలా క్లియర్గా ఉండిందనమాట. నేను మీకైతే అక్కడ చూపిస్తాను ఎలా ఉంది ఏంటి అనేది. చూడండి, ఇదిగోండి ఇప్పుడే కనిపిస్తుంది వచ్చింది సప్తమాతృకలు. మనకి లాస్ట్లో వచ్చేసరికి వినాయకుడు, ఫస్ట్లో వచ్చేసరికి శివుడు అయితే ఉన్నారు. ఇక్కడ చూసారంటే మనకి వాహనం కూడా కనిపిస్తుంది, నంది వాహనము. అలాగా ప్రతి ఒక్కదానికి కూడా ఒక్కొక్క దానికి ఒక్కొక్క వాహనం అయితే ఉందండి. సప్తమాతృకలు అంటే ఏడుగురు ఉంటారనమాట. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం అయితే ఉండింది. లాస్ట్లో వచ్చేసరికి మనకి వినాయకుడు బొమ్మ అయితే వచ్చింది. వినాయకుడు వాహనం వచ్చేసరికి అందరికీ తెలుసు కదండి, ఎలుకైతే కింద వాహనంగా అయితే ఉండింది. ఇది వచ్చేసరికి కోష్ట పంజరి అండి. మనకి టెంపుల్ అనేది ఎట్లా ఉంటుంది పైన అనేది అలాగా ఆ విధంగా అయితే ఉంటుంది స్ట్రక్చర్ అనేది. లోపల ఒక అమ్మవారి బొమ్మ అయితే ఉండింది. అలానే ఇంకా ఇక్కడ వచ్చేసరికి సూర్యభగవానుడు. ఇలాగా ఇంకా అక్కడ కొన్ని కొన్ని శిథిలావస్థల్లో ఉన్నాయి, సగం సగం విరిగిపోయినాయి, అట్లాగా తవ్వకల్లా దొరికినవి అవన్నీ కూడా ఇక్కడైతే ఉంచారండి. మీరు ఇక్కడ చూసినట్లయితే కనుక కొన్ని శివలింగాలు అయితే ఉన్నాయి, సగం సగం విరిగిపోయినాయి. అలానే కొన్ని బుద్ధుడి బొమ్మలు కూడా ఉన్నాయి, సగం సగం విరిగిపోయినాయి. అలా కొన్ని పాదాలు అట్లాగా కొన్ని కొన్ని సగం సగం విరిగిపోయిన బొమ్మలు అట్లాంటివన్నీ కూడా అయితే ఇక్కడ ఉంచారు. ఇది చూసారంటే కనుక పెద్ద నాగరాజ బొమ్మ అండి, చాలా అంటే చాలా పెద్దగా బాగుంది. ఇంకా అట్లాగా అన్నీ కూడా అయితే మొత్తం చూసాము. ఇంకా బయటకు అయితే వచ్చేసిన తర్వాత మనకి ఇక్కడ ఇది ఒక చెట్టు అయితే కనిపించిందండి. మనకి శివుడికి ఎంతో ప్రీతికరమైన ఇష్టమైన బిల్వపత్రం ఆకులు అన్నమాట. ఇవి మూడు విడివిడిగా ఉంటాయి ఆకులు అయితే, బట్ కానీ ఇక్కడ మూడు కలిపి ఒక ఆకులాగా అయితే ఉండింది. భలే అనిపించింది, అందుకని మీతో షేర్ చేసుకుందామని చిన్న క్లిప్ అయితే వీడియో తీసాను. ఆ తర్వాత మనకి ఎంట్రన్స్లోనే ఇట్లాగా మహావీర్ విగ్రహం ఉంటుంది. దాని బ్యాక్ సైడ్ వచ్చేసరికి వినాయకుడు, కుమారస్వామి అయితే ఉంటారు. ఇంకా అలాగా ఇంకా అక్కడ గుర్తుగా ఉండటం కోసం కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఈయన వచ్చేసరికి మా మామయ్య అండి. నిన్న జైన్ టెంపుల్ దాంట్లో నేను పెట్టలేదు కదా, అక్కడ ఫోటో అయితే ఏం దిగలేదన్నమాట.
ఇంకా ఈ టెంపుల్ అయితే దిగాము కొన్ని పిక్స్ వచ్చేసరికి అందరము. ఇంకా టెంపుల్ బయట వచ్చేసరికి మనకు ఒక పెద్ద చెట్టు అయితే ఉందండి. ఈ చెట్టు నిండా కూడా చాలా అంటే చాలా గబ్బిలాలు అయితే ఉన్నాయి. మనకి పురాతకాలమైన విగ్రహాలతో కూడిన గుడి కాబట్టి మనకి ఇక్కడ గబ్బిలాలు అయితే కనిపిస్తున్నాయి. పెద్ద పెద్దవి చాలా ఉన్నాయండి, లెక్కలేనన్నివి చెప్పలేము, 100 పైనే ఉండొచ్చు అనమాట. అన్ని గబ్బిలాలు అయితే ఉన్నాయి. ఇంకా ఇక్కడ అయితే కొన్ని పిక్స్ అయితే దిగేసి బయలుదేరి అయితే బయటకు వచ్చేసాము. మనకి సైడ్ అయితే కనిపిస్తూ ఉందండి ఆర్కియలాజికల్ మ్యూజియం అని. లోపల అయితే మీకు చూపించాను కదా కొన్ని శిలాశాసనాలు, కొన్ని విగ్రహాలు, అవేనండి మ్యూజియం అయితే. మనకి కొలను కూడా ఉండింది అప్పట్లో, అక్కడైతే కాళ్ళు కడుక్కొని దర్శనానికి అయితే వెళ్ళేవారు అనుకుంటా. మీరు ఈ టెంపుల్ని ఖచ్చితంగా ఒకసారి లైఫ్లో దర్శించుకోండి, ఎందుకంటే 10, 11, 12 శతాబ్దం కాలం నాటి విగ్రహాలన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. తప్పకుండా ఒకసారి దర్శనం అయితే చేసుకోండి. Thanks for watching. Please subscribe our channel Manasa Manu vlogs.